నేతన్నల పండగ జాతీయ చేనేత దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న పద్మశాలి చేనేత కళాకారుల సంఘం ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న అంకం పాండు గారికి, అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బీసీ సిద్ధాంతకర్త, బీసీల హక్కుల కోసం గత 2 సంవత్సరాలుగా తన గొంతెత్తి బీసీల పక్షాన మాట్లాడుతున్న రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ చిరంజీవి గారికి, పద్మశాలి మహాజన సంఘం అధ్యక్షులు సీత శ్రీరాములు గారికి, పోచంపల్లి చైర్మన్ మాజీ చైర్మన్ చిట్టిపోలు విజయలక్ష్మి గారికి, బీజేపీ సీనియర్ నాయకులు ఎన్ఎం శివ గారికి, సోదరి కౌన్సిలర్ భానుమతి గారికి, అలాగే పోచంపల్లి బ్యాంక్ మాజీ చైర్మన్ చిట్టిపోలు శ్రీనివాస్ గారికి, వేదిక మీద ఉన్న టై అండ్ I అధ్యక్షులు భారత లవకుమార్ గారికి, వేదిక మీద ఉన్న సోదరిమణులందరికీ పేరు పేరున, వేదిక మీద ఉన్న చేనేత ముద్దు బిడ్డలు, పద్మశాలి ముద్దు బిడ్డలందరికీ కూడా పేరు పేరున జాతీయ దినోత్సవ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు. మనం చేనేత దినోత్సవం అంటే మన అస్తిత్వానికి, అంటే మన వృత్తి ఇంకా బతికే ఉంది, మనం ఇంకా ఈ అస్తిత్వం అంటే మన ఆత్మగౌరవం, మన కళ ఇంకా ఉందని ప్రభుత్వాలు గుర్తించి మనకు ఒక రోజు కేటాయించడం. ఆ కేటాయింపులో ఈరోజు మనం అందరం ఈ వేదిక ద్వారా కలుసుకొని మన మంచి చెడు ఏం అనుభవిస్తున్నాం, ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నాం, ఆ సమస్యల్ని ఎలాంటి పరిష్కారం చేసుకోవాలి, ఏ రకంగా ముందుకెళ్ళాలనే విషయాలను మాట్లాడుకోవడానికి మనం ఈరోజు ఒక అవకాశం కల్పించింది మనకు ప్రభుత్వం. మరి సోదరులు ఇంతకుముందు చెప్పినట్టు ప్రభుత్వాలు ఏవైనా చేనేతలను సీతకన్నేసి చూస్తున్నాయి. భారతదేశం మొత్తంలో చేనేత పైన ఆధారపడిన కుటుంబాలు 2019 లెక్కల ప్రకారం 31.5 లక్షల మంది. అదే 2009 సంవత్సరాలు, 10 సంవత్సరాల క్రితం చూస్తే 44 లక్షల మంది. అంటే 10 సంవత్సరాల్లో దాదాపుగా 10 లక్షల మంది ఈ వృత్తిని వదిలేసిపోయారు. ఎందుకంటే మీకు తెలుసు ఎలాంటి సమస్యలు వస్తున్నాయి, ఎందుకు వదిలేసిపోవాల్సి వస్తుంది. మరి ఇది ఇట్లాగే కొనసాగితే ఒక 10 సంవత్సరాల్లో, 15 సంవత్సరాల్లో మన వృత్తి ఏమైపోవాలి, మన కళ ఏమైపోవాలి, ఈ కళ మీద ఉన్న కళాకారులు వృత్తి నైపుణ్యాలని ఎటుపోవాలి? మన నెక్స్ట్ జనరేషన్ జనాలంతా కూడా వీటి మీద బతకలేక, వీటి మీద ఆధారపడలేక వేరు వేరు వృత్తులకు వెళ్తున్న పరిస్థితులు. మరి ఈ పరిస్థితులు ఎందుకు వస్తున్నాయి? రకరకాల సమస్యలు, నకిలీ డిజైన్లు, ప్రభుత్వాల నుంచి రావాల్సిన సబ్సిడీలు సమయానికి రాకపోవడం, చేనేత కార్మికులకు ఇవ్వాల్సిన రుణాలు సకాలంలో మాఫీ చేయకపోవడం, ఒక కార్మికునికి గుర్తింపు కావాల్సిన, చేనేత కార్మికునికి గుర్తింపు చేయాల్సిన ఒక జియో ట్యాగ్ కోసం ఎంతో కష్టపడాల్సిన అవసరం ఉంది, ఎంతో కష్టపడాల్సిన అవసరం వస్తుంది. ఎందుకు అది?
ప్రభుత్వాల నుంచి వచ్చే సబ్సిడీ మన హక్కు. అది ప్రభుత్వాలు మనకి ఇచ్చే సబ్సిడీ మనం కడుతున్న పన్నుల్లోంచి బడ్జెట్లోంచి మనకు కేటాయిస్తున్నారు. వాడెవడో గవర్నమెంట్లోంచి వచ్చిన వాళ్ళ సొంత ఇంట్లో డబ్బులు కావవి. మనం ఉప్పు పప్పు కొన్నప్పుడు మన మీద వేసిన పన్నుల్లోంచి మనకు ఆ డబ్బులు ఇస్తున్నారు. మరి ఆ డబ్బు కోసం మనం ఎందుకంత పోరాటం చేయాలి? ఒక జియో ట్యాగ్ గుర్తింపు కోసం, ఒక చేనేత కళాకారుడి గుర్తింపు కోసం కష్టపడాలనా? సోదరులు చాలామంది గత 2 నెలల క్రితం జరిగిన జియో ట్యాగింగ్ సమయంలో చాలామంది కాల్ చేశారు, అన్న ఇక్కడ చాలా ఇబ్బంది పెడుతున్నారు, సకాలంలో జియో ట్యాగింగ్ చేస్తలేరు, ఎన్నో వాళ్ళు చెకింగ్ చేయడాలు, ఎన్నో పారామీటర్లు చెక్ చేస్తున్నారు, మీరు చేస్తున్నారా లేదా అని చెప్పేసి. ఎందుకంత దుగ్ధ? ఎంత బడ్జెట్ ఉంది? ఈ రాష్ట్రంలో ఉన్న కుటుంబాలన్నీ, చేనేత మీద డిపెండ్ అయిన కుటుంబాలన్నీ, ఈ కుటుంబాలని ఒక జియో ట్యాగింగ్ పేరు మీద అంత కష్టపెట్టాల్సిన అవసరం ఏముంది? మీరు చూస్తే రైతన్నలకు రైతు చేనేత మన రైతు బీమా పథకం వస్తుంది, రైతన్న నేస్తం అన్న పేరుతోటి. ఏం గుర్తింపు అవసరం లేదు, మీ పట్టాదారు పాసు పుస్తకం ఉంటే మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయి. మీరు రైతా కాదా అని చూడరు, మీకు ఎన్ని ఎకరాలున్నాయినా చూడరు, మీకు ఎన్ని కోట్లు ఉన్నాయినా చూడరు, మీ దగ్గర భూమి ఉందా మీ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడతాయి. మరి ఎందుకు నేతన్న దగ్గరికి వచ్చేసరికి, నేతన్నకి ఇచ్చే చిన్న చిన్న అమౌంట్లకు వచ్చేసరికి ఎందుకు మనకి కష్టం, మనకి ఎందుకు ఈ నష్టం, ఎన్నాళ్ళు భరించాలి? పార్టీలు ఏమన్నా కానీ, రాజకీయాలు ఏమన్నా కానీ, ప్రభుత్వాలు ఏమన్నా కానీ మనం ఎందుకు ఇలాంటి పరిస్థితులను ఎదుర్కోవాల్సి వస్తుంది? మన గొంతు తక్కువ ఉంటుంది కాబట్టి. సోదరులు చెప్పారు, ఈరోజు మన నేతన్న పండగలు ఉంటే 2000 పైచీలుకున్న జియో ట్యాగ్ ఉన్న కార్మికులలో ఇక్కడ 200 మంది రాలేదని. కారణాలు ఏమైనా కావచ్చు. చైతన్యం లేని ఏ సమాజమైనా, చైతన్యం లేని ఏ కులమైనా క్రమంగా వెనుకబడిపోయే అవకాశం ఉంటుంది. ప్రభుత్వాలు ఏవి కూడా మీ గొంతు ఎంత ఉందో చూస్తాయి, మీరు ఎంత గట్టిగా అరుస్తున్నారో చూస్తారు, మీరు హక్కుల కోసం ఎంత పోరాడుతున్నారో చూస్తారు. మన పోరాటంలో చైతన్యం లేకపోతే, మనకు రాజకీయ పరమైన ప్రాతినిధ్యం లేకపోతే మనం ఇట్లాగే ప్రతిదానికి గొంతెత్తి పోరాడాల్సి వస్తుంది. అవార్డుల కోసం, రివార్డుల కోసం, చేనేత రుణమాఫీ కోసం, ఆఖరికి మమ్మల్ని గుర్తించండి అయ్యా చెప్పి మనం ఇచ్చే జియో ట్యాగింగ్ కోసం కూడా మనం పోరాటం చేయాల్సి వస్తుంది. మరి మిగతా వర్గాలు అలా చేయట్లేదే, ఎందుకు? ఎక్కడ ఉంది లోపం? పద్మశాలీల సంఖ్యపరంగా మొదటి 5 కులాల్లో ఒకరం, కానీ రాజకీయంగా 0. మనకు కష్టం వస్తే, నష్టం వస్తే చెప్పుకోవడానికి మన పద్మశాలి పెద్ద లేడు. మన చేనేత మినిస్టర్ దగ్గరికి వెళ్తే, చేనేత ఆఫీసర్ దగ్గరికి వెళ్తే మన కష్టాలు అర్థం కావు. అసలు జియో ట్యాగింగ్ అంటే ఏందో తెలియని మంత్రులు ఉన్నారు మనకు. మరి అలాంటి పరిస్థితుల్లో మనకు ఎవరు న్యాయం చేస్తాడు?
మనకు న్యాయం చేయాలంటే మనలో ఒకరు, మన నుంచి ఒకరు అక్కడ కూర్చున్నప్పుడే, రాజకీయ చైతన్యం ఉన్నప్పుడే, వడ్డించేవాడు మనవాడైతేనే ఎక్కడ కూర్చున్నా మనకు వచ్చే వాటా దక్కుతుంది. మరి వడ్డించేవాడు మనం ఇచ్చేది మన ఓటు ఎవరికి వేస్తాం, మనం అడిగేది ఇంకోరిని అడుగుతాం. ఎక్కడి నుంచి వస్తాయి? ఎన్నాళ్ళు, ఎన్నేళ్ళు? 79 సంవత్సరాలు అయింది స్వాతంత్రం వచ్చి. చేనేతకు భారతదేశంలో గొప్ప చరిత్ర ఉంది. మరి ఆ చరిత్ర క్రమక్రమంగా మరుగున పడిపోతుంది. ఇంకొన్నాళ్ళు అయితే ఈ వృత్తిని చేపట్టే వాళ్ళు కానీ, ఈ వృత్తికి వచ్చే వాళ్ళు కానీ లేని పరిస్థితి ఉంది. మరి వీటన్నిటికీ ఏకైక పరిష్కారం ఏంటంటే రాజ్యాధికారం. మనలో చైతన్యాన్ని నింపుకోవడం, మన ఓటు మనకు వేసుకోవడం, మన వాళ్ళని మనం అక్కడ నిలబెట్టుకోవడం. నిలబెట్టుకున్న రోజే మన హక్కులన్నీ కూడా సాధ్యమవుతాయని. కానీ ఇది ఒక్కటే కాదు, చేనేత వృత్తికి సంబంధించిందే కాదు, పద్మశాలీలకు సంఖ్యాపరంగా మనకు రావాల్సిన సంక్షేమాలు కానీ, మిగతా పథకాలు కానీ, మన కుల ప్రాతిపదికన మనకు దక్కాల్సిన పదవులు కానీ, రేపొద్దున వచ్చే అసెంబ్లీ ఎంపీ టికెట్లు కానీ, ఎమ్మెల్యే టికెట్లు కానీ ఏవైనా కులం ఎంత బలంగా ఉంది, కులం గొంతు ఎంత గట్టిగా ఉందన్న కారణంతోనే మనకు ప్రభుత్వాలు ఏవైనా వింటాయి. కాబట్టి సోదరులందరికీ కూడా మీరు ఒకరికొకరు చైతన్యపరుచుకుంటూ మనం అందరం చైతన్యం పొందుతూ ముందుకెళ్ళి బీసీ రాజ్యాధికారాన్ని, బహుజనుల రాజ్యాధికారాన్ని సాధించాలని చెప్పి మరొకసారి ఈ వేదిక ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నా. నేను కూడా ఈ పోచంపల్లి ముద్దు బిడ్డగా, పోచంపల్లి అంటేనే చేనేతల పెద్దన్న, ఎక్కడ చేనేత వృత్తి గురించి మాట్లాడినా పోచంపల్లి గురించి మాట్లాడే అవకాశం అవసరం ఉంటుంది. మరి అలాంటి పోచంపల్లిలో వృత్తిక పరంగా రాజకీయంగా కూడా మనం ముందుండాలని, మనలో ఉన్న అందరికీ మీరందరూ చేదోడు వాదోడుగా ఉండాలని, మనం అందరం కలిసికట్టుగా ఉంటేనే మనం కలలు కన్నా ఏదైనా సాధించుకుంటామని చెప్పి పేరు పేరున మీ యొక్క మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, ఈనాటి కార్యక్రమంలో అవార్డులు గ్రహిస్తున్న అందరికీ కూడా సోదరి సోదరిమణులందరికీ పేరు పేరున మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ
ప్రోగ్రామ్
జై బీసీ, జై జై బీసీ, జై పద్మశాలి.